హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు చిక్కుడుకాయ టమోటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి. ముందుగా చిక్కుడుకాయలు అయితే ఒక అరకిలో తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. 4 టమాటాలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఇవన్నీ కట్ చేసేసుకుందాం. చిక్కుడుకాయలు అనేది బాగా వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, పురుగులు ఉంటాయి, చూసుకుని జాగ్రత్తగా కొంచెం సాల్ట్ అనేది వేసుకుని క్లీన్ చేసుకుందాం. క్లీన్ చేసుకున్న తర్వాత వేరే బౌల్లో వేసి ఒక గ్లాసు వాటర్ పోసేసి కొద్దిగా ఉప్పు అనేది వేసి స్టవ్ వెలిగించేసేసి ప్లేట్ పెట్టి ఒక పావు గంట అనేది ఉడకనిద్దాం. అవి ఉడికేలోపు మనం 4 టమాటాలు చిన్న చిన్నగా ముక్కలు ఇలా కట్ చేసేసుకుందాం. ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకుందాం. చూపించిన విధంగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. చూడద్దాం ఫ్రెండ్స్, చూసారా కొద్దిగా ఉడుకుతుంది. కొంచెం ఇలా గోరుతో వదిలితే ఉడికితే చాలు. ఇవి ఉడుకుతూ ఉండగా మనం కర్రీ అనేది ప్రిపేర్ చేద్దాం. టమాటాలు కొద్దిగా మగ్గాలి ఫ్రెండ్స్. వేరే పొయ్యి మీద కొంచెం కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ అనేది వేసేసి తిరగమాత దినుసులు వేసి 2 ఎండుమిర్చి వేసేద్దాం. అవి కొంచెం దోరగా వేగినాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేయించుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి రెండు బాగా వేగుతూ ఉండగానే కొంచెం దోరగా వేగాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా గోల్డ్ కలర్లోకి వస్తే చాలు. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులోనే వేసేసుకుందాం. వేసుకుని కొద్దిగా ఇవి మగ్గాలి ఫ్రెండ్స్. ఈలోపు చిక్కుడుకాయలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి, ఉడికిపోయినట్లే తీసేసేద్దాం. ఈలోపు కర్రీ కూడా చూసేద్దాం. కర్రీ కూడా ఒకసారి మనం గరిటతో ఒకసారి తిప్పుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు అనేది నేను వాటర్ అన్నీ వడపోసేసి చిక్కుడుకాయలు ఒక ప్లేట్లో అనేది తీసుకున్నాను. టమాటాలు ఎలా ఉన్నాయో చూద్దాం. టమాటాలు కర్రీ ఒకసారి తిప్పుదాం. చూడండి, ఇలా ఉడికితే చాలు. టమాటా చిక్కుడుకాయలు టమాటాలు ముందే కలిపేస్తే చిక్కుడుకాయ అనేది త్వరగా మళ్ళా ఉడకదు, టమాటా కూడా మగ్గదు. అందుకే ముందు టమాటాలు మగ్గిచ్చేసాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కలో సాల్ట్ వేసాక కొద్దిగా చూసుకుని అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా పసుపు వేసుకుని ఈ రెండు ఒకసారి మిక్సింగ్ చేసుకుని ఒక పావు గంట అనేది ఉడకనిచ్చి మళ్ళీ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఒక స్పూన్ వేసుకుని ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం ఫ్రెండ్స్. మనకు కూరకు సరిపడా కారం అనేది వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ల కారం ఒకసారి మళ్ళీ కలిదిప్పేసుకుని ఒక 2 నిమిషాలు అనేది ఉడకనిద్దాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం.
ధనియాల పొడి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. ఎలా ఉందో చెప్పండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను చెప్పినట్టు ట్రై చేసి కామెంట్ రూపంలో తెలపండి. అయిపోయింది, మనం బౌల్లోకి అనేది తీసేసుకుందాం. చాలా బాగుంటుంది టమాటా చిక్కుడుకాయ కర్రీ అనేది. వేడివేడి అన్నంలో చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పిన విధం మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలపండి. Okay, bye friends.